కంట్రీ డిలైట్ బాగుందమ్మా.
ఎమ్మి.
యా.
కంట్రీ డిలైట్ బఫెలో మిల్క్ని మా ఫ్యామిలీ వాళ్ళకి ఎప్పటి నుండో వాడుతున్నాను. ఈ పాల ఫస్ట్ యూజ్ నుండి నాకు దీనిపైన చాలా నమ్మకం వచ్చింది. Choose Country Delight and live better.
K T R ఒక ఇంటర్వ్యూలో ప్రస్తావించడం జరిగింది, జూబ్లీ హిల్స్ ఫలితం ప్రభుత్వంపై ఒక రెఫరెండం, ఓడిపోతామనే భయంతోనే సీఎం గల్లీలు సైతం తిరిగి ప్రచారం చేస్తున్నారు అంటూ ఆయన మాట్లాడడం జరిగింది. సార్, ఈ వ్యాఖ్యలను ఎలా చూడొచ్చు?
ఏ ఎన్నిక మన దేశంలో రెఫరెండం కాదు. ఇప్పుడు దేనికి రెఫరెండం? ఒకటి, రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉంది, అందువల్ల కాంగ్రెస్ అధికారంలో ఉంది కనుక ఇప్పుడు జూబ్లీ హిల్స్లో ఇది కాంగ్రెస్ ప్రభుత్వ పాలన పైన రెఫరెండమా? లేదు, ఇది బీఆర్ఎస్ సిట్టింగ్ సీటు. ఇప్పుడే కాదు, two thousand fourteen, two thousand nineteen, two thousand twenty three, of course తర్వాత పార్టీలోకి చేరినా ఏదైనా ఎట్ ప్రజెంట్ అయితే బీఆర్ఎస్ సిట్టింగ్ సీట్ ఇది. మరి తమ సిట్టింగ్ సీటు బీఆర్ఎస్ది కనుక ఆ స్థానిక ఎమ్మెల్యే లేకపోయినా ఆ కుటుంబ సభ్యురాలు పోటీ చేస్తున్నారు కనుక మరి ఇది ఆ బీఆర్ఎస్ సిట్టింగ్ సీటు కనుక బీఆర్ఎస్ పైన రెఫరెండమా ఇది? మూడోది, ఈ సిట్ ఇది లోక్సభ సెగ్మెంట్ బీజేపీ చేతిలో ఉంది. కిషన్ రెడ్డి గెలిచాడు ఇక్కడి నుంచి. అందువల్ల కిషన్ రెడ్డి లోక్సభ సెగ్మెంట్లో జరుగుతున్న ఎన్నిక కనుక బీజేపీ పైన ఇదేమైనా రెఫరెండమా? ఎందుకంటే బీజేపీ కూడా మీకు హైదరాబాద్లో అన్ని సీట్లు గెలుచుకుంది కదా, ఎక్సెప్ట్ హైదరాబాద్. సికింద్రాబాద్ గెలిచింది, మల్కాజ్గిరి గెలిచింది, చేవెళ్ళ గెలిచింది. మరి హైదరాబాద్లో బీజేపీ తన సత్తా చూపెట్టింది లాస్ట్ ఎలక్షన్స్లో, లోక్సభ ఎలక్షన్స్లో. మరి బీజేపీకి బలం అందం జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా బీజేపీ బెటర్ పర్ఫామ్ చూపే చేసింది. అందువల్ల మరి బీజేపీకి రెఫరెండమా? రెఫరెండం ఎక్కడ ఎవరికి అనే క్వశ్చన్ వస్తుంది కదా. అయినా దేశంలో అనేక అనుభవాలు ఉన్నాయి మీకు, మన రాష్ట్రంలో ఉన్నాయి. నేను చాలాసార్లు ఉదాహరణలు కూడా చెప్పాను మీకు. హుజురాబాద్ బై ఎలక్షన్లో కాంగ్రెస్కి మూడు వేల ఓట్లు వచ్చాయి. మీకు దుబ్బాక బై ఎలక్షన్స్లో కాంగ్రెస్ వాజ్ డిస్టెంట్ థర్డ్, రెండిట్లో బీఆర్ఎస్ను ఓడించి బీజేపీ ముందుకు వచ్చింది. జిహెచ్ఎంసీ ఎన్నికల్లో రెండు సీట్లు వచ్చాయి. మల్కాజ్గిరి ఎంపీగా కాంగ్రెస్ అభ్యర్థి రేవంత్ రెడ్డి ఉన్నప్పటికీ కూడా మీకు హుజూర్ నగర్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి రిప్రజెంట్ చేసిన సిట్టింగ్ సీట్ కాంగ్రెస్ ఓడిపోయింది. నాగార్జున నగర్లో మీకు జానారెడ్డి లాంటి హెవీ వెయిట్ ఓడిపోయారు. ఏమైనా అక్కడ కట్ చేస్తే అసెంబ్లీ ఎన్నికల్లో CongressParty అధికారంలోకి రాలేదా? సో ఏం చెప్దాం మన దీనికి? సో అందువల్ల మీకు ఇటీవల మన లాస్ట్ టూ ఎలక్షన్స్ చూడండి, two thousand twenty three assembly ఎలక్షన్స్లో బీజేపీకి ఫోర్టీన్ పర్సెంట్ ఓటింగ్ వచ్చింది. లోక్సభ ఎలక్షన్లో థర్టీ ఫైవ్ పర్సెంట్ ఓటింగ్ వచ్చింది, ఇరవై ఒక్క శాతం ఓటింగ్ పెరిగింది. బీఆర్ఎస్ ఓటింగ్ అసెంబ్లీ ఎన్నికల్లో థర్టీ సెవెన్ పర్సెంట్ వచ్చింది.
లోక్సభ ఎన్నికలకైతే సెవెంటీన్ పర్సెంట్ పడిపోయింది, ట్వంటీ పర్సెంట్ ఓటింగ్ పడిపోయింది. ఒక ఎన్నికకు మరో ఎన్నికకు మధ్య టైం గ్యాప్ తీస్తే ఫ్యూ మంత్స్, కానీ ట్వంటీ పర్సెంట్ తేడా వచ్చింది. మరి ఏం చెప్తుంది దానికి? మహారాష్ట్రలో లోక్సభ ఎన్నికల్లో ఎన్డీఏ ముప్ప ఓడి ఫోర్టీన్ సెవెంటీన్ సీట్స్ గెలుచుకుంది. మీకు మహాగఠబంధన్ ముప్పై సీట్లు గెలుచుకుంది. ఆడ మీకు మహారాష్ట్రలో ఉన్నటువంటి ఇండియా కూటమి అలయన్స్ మహావికాస్ అఘాది. కానీ అసెంబ్లీ ఎన్నికలకు వచ్చారు మళ్ళీ బీజేపీ గెలిచింది. హర్యానాలో లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ బీజేపీ చెరి ఐదు సీట్లు గెలుచుకుంది. అసెంబ్లీ ఎన్నికలకు వచ్చేవరకు మళ్ళీ బీజేపీ గెలిచింది. సో అందువల్ల మన దేశంలోనే ఇన్ని ఉదాహరణలు ఉన్నాయి కదా. ఒక ఎన్నిక మరో ఎన్నిక అసలు పోలికే ఉండదు. ఎన్నికలకు ఎన్నికలకు కూడా పరిస్థితులు మారిపోతాయి దేశంలో. అందువల్ల అందులో ఒక ఉప ఎన్నిక ఎంత ప్రతిష్టాత్మకమైన అది ఎప్పుడూ రెఫరెండం కాదు. అనేక ఫ్యాక్టర్లు ప్రభావితం చూపెట్టినప్పుడు రాష్ట్ర ప్రభుత్వ పనితీరు పైన అసంతృప్తం ఉందా, సంతృప్తి ఉందా, అది కూడా ఒక అంశంగా ప్రభావితం చూపుతుంది, చూపలేదు కాదు. అది కూడా ఒకవేళ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు వేయాలంటే రెండు రకాల మళ్ళీ ఓటింగ్ ఉంటుంది. ఒకటి, ఈ ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదని కోపంతో ఓటేయడం వేరు. ప్రభుత్వం పట్ల అసంతృప్తి ఉంది కానీ ఈ ప్రభుత్వం పోకూడదు, కాస్త షాక్ ఇస్తే సరిగా వ్యవహరిస్తుంది అనే భావన ఉన్నప్పుడు కూడా అధికార పార్టీ వ్యతిరేకంగా ప్రజలు ఓట్లేస్తారు. That doesn't mean అధికార పార్టీని ఓడించాలన్నట్టు కాదు. దక్కా తగలాలి, ఒకసారి తగిలితేనే సో సరిగ్గా సోయితో ఉంటారు అని కూడా అనుకోవచ్చు కదా ప్రజలు. అందువల్ల వెరీ డిఫికల్ట్, ఎప్పుడు ఎన్నికల్ని రెఫరెండంగా మనం చూడలేం.